హాయ్ అందరికీ, welcome to Paddmaaboutique అండి. ఈరోజు వీడియోలో పట్టు శారీస్ కలెక్షన్ చూద్దామండి. ఇవి గద్వాల్ పట్టు అండి. ఇవి 3 కలర్స్ ఉన్నాయన్నమాట. ఇవి బుట్ట కూడా వస్తుంది, చెక్స్తో వస్తుంది మొత్తము. And lavender and red combination అనమాట. శారీ అయితే చాలా బాగుంది చూడడానికి. ఇవి ప్రీమియం శారీస్ అండి. ఇది పైటంచు అండ్ బ్లౌజ్ ఇలా వస్తుందన్నమాట. ముందు శారీలో అయితే గద్వాల్ చెక్స్ వచ్చినాయి కదండి, ఇది బుటా వస్తుందన్నమాట. ఇవి వచ్చేసి మంగళగిరి శారీస్ అండి. మనకి మంగళగిరిలో చాలా కలర్స్ ఉన్నాయండి. ప్లెయిన్ వస్తుంది అండ్ చెక్స్ వస్తాయి. కొన్ని ఏంటంటే అంచు వస్తుంది, శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది. కొన్ని అయితే మొత్తం ప్లెయినే వస్తాయి అన్నమాట. సో ఇవి మనం కలంకరీ బ్లౌజెస్తో కూడా ఇప్పుడు పేరప్ చేస్తున్నాం కదా, అలా కూడా బాగుంటున్నాయి. ఇప్పుడు అవి ట్రెండింగ్ అనమాట. ఈ మంగళగిరి శారీస్ని కలంకరీ బ్లౌజెస్తో పేర్ చేయడం అన్నది ఇప్పుడైతే ట్రెండింగ్ ఇది. ఇవి ఉప్పాడ శారీస్ అండి, అంటే వితౌట్ బార్డర్ అనమాట మనకి. ఇప్పుడు మీరు చూస్తున్న రెండు కూడా. ఇంకా జామ్దాని పట్టు శారీస్ కూడా ఉన్నాయి. జామ్దాని పట్టు వచ్చి కంచి బార్డర్ వస్తుంది అనమాట. నేను మీకు మంగళగిరిలో కలర్స్ చూపిస్తానండి. ఇవన్నీ మంగళగిరిలో కలర్స్ అండి. స్కై బ్లూ ఒకటి, black, light green, dark green, pink and green ఇంకో షేడ్ అనమాట. అండ్ ఇది కూడా మంగళగిరి అనండి. మంగళగిరిలో అయితే మనకు చాలా కలర్స్ ఉన్నాయి. గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ ఇది. అండ్ ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి. మంగళగిరిలోనే మధ్యలో చెక్స్ వస్తాయన్నమాట. గడొచ్చింది. ఇప్పుడు ఈ గడు శారీస్ కూడా చాలా బాగా ట్రెండ్ అవుతున్నాయి. అండ్ ఇది వచ్చేసి ప్లెయిన్ అనమాట, పీచ్ కలర్ ఇది. అండ్ ఇందులో పర్పుల్, గ్రీన్, రెడ్ షేడ్ ఇలా అన్నీ చాలా కలర్స్ ఉన్నాయండి. డార్క్ గ్రీన్ ఉంది. గ్రీన్లో అయితే నెంబర్ ఆఫ్ షేడ్స్ ఉన్నాయన్నమాట. మనకి మంగళగిరి రీజనబుల్ ప్రైస్ నుండి స్టార్ట్ అవుతున్నాయండి. ప్లెయిన్ అయితే మరీ రీజనబుల్ అనమాట. అంచు వచ్చింది కొంచెం పెరుగుతుంది ఛార్జ్. అలాగా గడి అంచు బాగా పెద్దది వస్తే అదొక రేటు, అలా ప్రైస్ పెరుగుతూ వస్తుంది అనమాట. సో ఇదే మంగళగిరిలోనే మళ్ళీ ఇంకొక మోడల్ అనమాట. ఇది చెక్స్ వచ్చి మళ్ళీ అంచు దగ్గర డిజైన్ రావడం. ఇది గ్రే కాంబినేషన్ అండి ఇది. అండ్ ఇది వచ్చేసి ఉప్పాడ అనమాట. ఉప్పాడ చెక్స్ వచ్చింది ఇది.
సో ఇవి మళ్ళీ మంగళగిరి అండి. మీకు ఏమైనా శారీ ప్రైజెస్ కావాలంటే నేను ఇక్కడ వాట్సాప్ నెంబర్ ఇస్తాను కదా, సో మీరు ఆ నెంబర్కి పింగ్ చేయండి, మెసేజ్ చేయండి, నేను ప్రైజెస్ అవి చెప్తాను మీకు. అండ్ ఇది ఒక మోడల్ అనమాట. 2 కలర్స్ కాంబినేషన్ వచ్చి ఇలా అంచు దగ్గర బార్డర్ వచ్చి మళ్ళీ ప్లెయిన్ వచ్చి మళ్ళీ బార్డర్ రావడం, ఇది ఒక కాంబినేషన్ అండి. ఇవన్నీ లిమిటెడ్ స్టాక్ అండి, అంటే సింగిల్ సింగిల్ కలర్సే ఉంటాయన్నమాట. సో మీకు ఏదైనా నచ్చితే ఇమీడియట్గా తీసుకోండి, వెంటనే నాకు స్క్రీన్ షాట్ షేర్ చేయండి, నేను ప్రైస్ చెప్తాను, ఇమీడియట్గా ప్రాసెస్ చేసుకోండి ఆర్డర్. ఎందుకంటే ఈ లిమిటెడ్ స్టాక్ ఇది, 1 1 పీసే ఉన్నాయి అన్నీ కూడా. ఈ మంగళగిరిలో అయితే కలర్స్ అనేవి చాలా బాగున్నాయండి, అన్ని కలర్స్ ఉన్నాయి ఇంచుమించుగా. అండ్ ఇది వచ్చేసి మనకి డార్క్ గ్రీన్ అండ్ ఎల్లో అనమాట కాంబినేషన్. అండ్ ఇది వచ్చేసి గ్రీన్ అండ్ బ్లూ. చూసారు కదా, ఒక్కొక్కటి సిల్వర్ బార్డర్లా వస్తుంది, ఒకటి గోల్డ్ బార్డర్లా వస్తుంది, ఒకటి చెక్స్ వస్తున్నాయి, ఒకటి ప్లెయిన్ వస్తున్నాయి, ఇలా అనమాట. అండ్ అంచు కూడా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తున్నాయి అన్నమాట. ఇక్కడ నేను కలర్స్ చూపిస్తాను చూడండి. ఇవన్నీ మంగళగిరి కలెక్షన్ అండి, ఇప్పుడు మీరు చూస్తుంది అంతా కూడా. ఇది ప్లెయిన్ అనమాట, నేను చెప్పాను కదా బార్డర్ లేకుండా వస్తుందని చెప్పి. ఇవి జామ్దాని పట్టు అండి. ఇక్కడ నేను కలర్స్ చూపిస్తాను చూడండి. ఇది బ్లూ అండ్ పర్పుల్ కాంబినేషన్ అనమాట. సో వైన్ కలర్ ఒకటి, వైన్ అండ్ గ్రీన్ కాంబినేషను. ఇక్కడ పెడుతున్నా చూడండి కలర్స్ అన్నీ కూడా. ఇవి కూడా ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి. ఇది వచ్చేసి ఉప్పాడ అండి, ఆరెంజ్ కలర్ కాంబినేషన్ ఇది, ఆరెంజ్ అండ్ పింక్ కలర్ అనమాట. ఇది వచ్చి పైటంచ్ ఇది. ఇప్పుడు ఆరెంజ్ కలర్స్ అవి బాగా ట్రెండ్ అవుతున్నాయి కదండి. ఇవి వచ్చేసి కొల్లం పట్టు శారీస్ అండి, ఎల్లో అండ్ గ్రీన్ కలర్ ఇవి. ఇది ఉప్పాడ శారీ ఇందాక చూపించా కదండి. ఇవి కాటన్ శారీస్లో జస్ట్ బార్డర్ వచ్చిన శారీస్ అనమాట ఇవి. ఇవి వెరీ బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట ఈ శారీస్ మాత్రం. సో ఈ కలర్స్ బాగున్నాయని తీసాను, చూడండి కలర్స్ అన్నీ కూడా పెద్దవాళ్ళు కట్టుకోవడానికి బాగుంటాయి ఇవి. అండ్ ప్రైస్ కూడా వెరీ బడ్జెట్ ఫ్రెండ్లీ అండి.
ఇందులోనే కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి. బాగా చెక్స్ వచ్చి ఉన్నాయన్నమాట. అండ్ చారలు వచ్చి కొన్ని అయితే కొన్ని చిన్న చిన్న చెక్స్ వచ్చినట్టు వచ్చాయి అన్నమాట ఈ మోడల్స్. ఇవన్నీ సింగిల్ సింగిల్ కలర్ అండి. మీకు ఏమైనా శారీ నచ్చితే మాత్రం ఇమీడియట్గా పిక్ పెట్టి వెంటనే ఆర్డర్ బుక్ చేసుకోండి. ఈ శారీ వచ్చి లావెండర్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అండి. బాగా పెద్దవాళ్ళు కట్టుకునేలా కూడా చూపించండి అన్నారని చెప్పి నేను స్పెషల్గా ఈ శారీస్ తీసి చూపిస్తున్నాను అనమాట మీకు. ఈరోజు మనం వీడియోలో అయితే జామ్దాని పట్టు చూసామండి, కొల్లం పట్టు చూసాం, ఉప్పాడ పట్టు చూసాం, మంగళగిరి అయితే చాలా కలర్స్ చూసాం అనమాట, గద్వాల్ చూసాము అండ్ పెద్దవాళ్ళకి కట్టుకునే శారీస్ కూడా చూసాము. కాటన్లోనే ఇలా అంచొచ్చినవి చూపించాను మీకు. నేను పట్టు శారీస్ ఈసారి ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటానండి. కొత్త కలెక్షన్ లాంచ్ అయినప్పుడల్లా నేను మీకు వీడియో షేర్ చేస్తాను. అన్నీ సింగిల్ పీసెస్ అండి, అన్నీ యూనిక్ అనమాట. ఒక పీస్ ఉంది అంటే అది మళ్ళీ ఇంకో కలర్ రాదనమాట. అవి మగ్గం నేయించినప్పుడే ఓన్లీ వన్ వన్ పీసే తీసుకుంటాము. ఇలా కొన్ని పోచంపల్లి బార్డర్స్ వచ్చినవి కూడా ఉన్నాయన్నమాట. ఇలా ఉప్పాడ పట్టులోనే పోచంపల్లి బార్డర్ అండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి.